బీచ్ ఫెస్టివల్స్ ఎంతో అద్భుతంగా నిర్వహించాలనుకుంటోంది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి షెడ్యూల్ను కూడా ఖరారు చేసింది. వాస్తవానికి ఈ నెల బాపట్ల సూర్యలంక బీచ్ ఏదైతే ఉందో బీచ్ ఫెస్టివల్ నిర్వహించాలని భారీ ఏర్పాట్లు అయితే చేశారు. కానీ ఫైనల్గా ఆ బీచ్ ఉత్సవాలు రద్దయ్యాయట. కారణం ఏంటి అంటే బాపట్ల జిల్లా సూర్యలంక వద్ద ఈ నెల 26 నుంచి 28 వరకు నిర్వహించనున్న బీచ్ ఉత్సవాలు రద్దు చేస్తున్నట్లు పర్యాటక శాఖ ఉన్నతాధికారులు ప్రకటించారు. దీనికి కారణం బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో ఈ నెల 25న భారీ వర్షాలు కురుస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేసింది. 2 రోజులు కురిసిన వర్షాలకు బీచ్ సమీపంలోని వాహనాలు, పార్కింగ్ ప్రాంతాలు చిత్తడిగా మారాయి. పర్యాటక శాఖ ఎండి అమరపాలి సూర్యలంకలో పర్యటించారు. బీచ్ ఉత్సవాల ఏర్పాట్లను కలెక్టర్ వినోద్ కుమార్తో కలిసి పరిశీలించారు. అమరావతి వెళ్ళిన తర్వాత ఉత్సవాల నిర్వహణపై నిర్ణయం తీసుకుంటామని అధికారులు తాము చెప్పారు. ఆ కాసేపటికే రద్దు నిర్ణయం వెలువరించారు. వర్షాల నేపథ్యంలో ఈ నెల 27న సీఎం Chandrababu బాపట్ల పర్యటన కూడా రద్దు చేసుకున్నారట. దీంతో ఇప్పుడు బీచ్ ఫెస్టివల్ కూడా క్యాన్సిల్ చేశారు. ఇది కనుక జరిగితే పర్యాటక రంగంలో ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తుంది రాష్ట్ర ప్రభుత్వం అనేది, అలాగే పర్యాటక రంగానికి ఇచ్చే ప్రాధాన్యత, ఇవన్నీ కూడా ప్రజలకు అర్థమయ్యేలాగా బీచ్ ఫెస్టివల్ నిర్వహించాలని అనుకున్నారు. కానీ వాతావరణ కారణంగా వాతావరణం అనుకూలించకపోవడం వల్ల ఆ బీచ్ ఫెస్టివల్ని అయితే రద్దు చేశారు.